పొంగూరు నారాయణ గారి నాయకత్వం! నెల్లూరు అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం! రాష్ట్రపతి అవార్డు గ్రహీత పొంగూరు నారాయణ గారి నాయకత్వం! అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం! నెల్లూరు అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం! రాష్ట్రపతి అవార్డు గ్రహీత పొంగూరు నారాయణ గారి నాయకత్వం!
హలో.
మాట్లాడిపించుకుంటే మాకు సరే, మా 9 అడుగులు 28,000 మాట్లాడిపించుకున్నాం కాబట్టి.
ఇంకా ఎత్తు పైకి కనపడుతుంది.
పక్కన.
ఏంటి పక్కలేండి, మనుషులు లేదు కదా వచ్చేదానికి.
ఉండు.
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
కొంచెం సైడ్ వా. కొంచెం సైడ్. సార్, ఇక్కడైతే లైట్ బాగుంటుంది సార్.
రావాలి ఉందిరా.
వద్దు సార్, ఇటు అటే పోదాం.
మీ డివిజనే కదా?
అవును.
మాట్లాడు. మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ 52వ డివిజన్లో ఈ పినాకిని నది తీరాన వినాయక నిమజ్జనాలు జరగటం ఇది ఆనవాయితీగా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ నిమజ్జనాలు కార్యక్రమాన్ని మన నారాయణ గారు, పొంగూరు నారాయణ గారు ఈరోజు ఇక్కడ అత్యుద్భుతం ఎంతో ఉత్సాహంగా ప్రసాదాలు ఏర్పాటు చేయటం అయితే ఏమి, అదేవిధంగా క్రెయిన్లు అరేంజ్ చేసి బొమ్మలు మునిగేటట్టు చేయటంలో అయితే ఏమి, మున్సిపాలిటీ వారు కానీ పోలీసు వారు కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా శాఖలన్నీ వారు కలిసి ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నింటినీ నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో జరగటం మా డివిజన్లోని మాకు ఇదొక ఉత్సవం లాగుంది. ముందుగా నారాయణ సార్ గారికి ఈ కార్యక్రమాలు నిర్వహించినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను మాట్లాడతాను.
అందరికీ నమస్కారములు. ఈ గణేష్ నిమజ్జన ఊరేగింపు దరిదాపుల 30 సంవత్సరాలుగా నెల్లూరులో జరుగుతుంది. దాన్ని గణేష్ కమిటీ ఏర్పడి ఒక క్రమబద్ధీకరణతో మంత్రి గారిని, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా గణేష్ కమిటీ సంప్రదించి ఇది ఒక ఐదో రోజు నిమజ్జనం చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దానికి నెల్లూరు నగరంలో కానీ అదేవిధంగా ఇరగాలమ్మ గుడికాడ కానీ రెండు కూడా గణేష్ ఘాట్లో బ్రహ్మాండంగా ఈ వినాయక నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఈరోజు ఇప్పుడు మనల్ని అందరినీ మనందరి సమక్షంలో గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొన్న దానికి నారాయణ సార్ గారికి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పోలీసు వారికి, రెవెన్యూ వాళ్ళకి, మున్సిపల్ కార్పొరేషన్ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మాట్లాడతారా అన్న? మాట్లాడతా.
మాట్లాడతాం మనం. మాట్లాడతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా డివిజన్లో గణేష్ నిమజ్జనం ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవానికి నారాయణ సార్ గారు వచ్చి పర్యటించడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం మా డివిజన్లో ఈ ఉత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నారాయణ సార్ గారికి మా ప్రజలందరి తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాను.
డెవలప్ అయ్యావు, మాట్లాడతాం. మీకంతా పోటీ. అందరికీ నమస్కారాలండి. వినాయక చవితి అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో కానీ ఎంతో ఉత్సాహంగా ఈ పండుగని అన్ని వర్గాల వారు, అన్ని ఏజ్ల వారు చేసుకుంటారు. ముఖ్యంగా యువకులు అయితే ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పండుగను చేసుకుంటారు. జనరల్గా పండుగ అయిన తర్వాత మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు నిమజ్జనం చేయటం అనేది ఒక సాంప్రదాయం. ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో అటుపక్క సర్నాల చెరువు మనకుంది, ఇటుపక్క పెన్నా రివర్ ఉంది. కాబట్టి అటుపక్క ఉండే వాళ్ళందరూ సర్నాల చెరువులోను, ఇటుపక్క ఉండే వాళ్ళందరూ యాక్చువల్గా అంటే పెన్నా రివర్కి పక్క ఉండే వాళ్ళందరూ ఇక్కడ నిమజ్జనం చేయటం జరుగుతుంది. ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించిన రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, ఎలక్ట్రిసిటీ, పోలీసు అండ్ ఎండోమెంట్స్ వాళ్ళు ప్రసాదాలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆయన ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలా, ఈ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాలా డెవలప్ కావాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది.
Brother, bye. Okay. Sir, sir, please. Sir, sir, sir.
Madam attend madam madam
Madam madam please please sir, excuse sir.
Okay sir.
Madam.
Okay sir.
Sir.
Sir అక్కడ కూర్చుంటారు, అక్కడ చూడు. అటు సెట్ అవతల రిసెప్షన్ ఉంది, అవతల
ఉండు ఉండు ఉండు.
ప్రసాద్ తీసుకోండి ప్రసాద్. నా
Sir sir excuse sir.
అన్న తీసుకో ప్రసాద్, తీసుకో మనం
Subbareddy అన్న, లో సుబ్బన్న సార్.
వీడియో రమ్మ.
ఏంది? అవును.
సైడ్ నిలబడండి.
నీ ఫోన్ వస్తుంది.
ఆ వీడియో నిలుచుకో నిలుచుకో
ఏ ఇటా సెకండ్
రేవతక్క రేవతక్క రా కొంచెం.
ఆ పక్క, ఆ పక్క నిల్లు.
చెప్పిందా?
ఫోన్ వస్తుంది.
ఇంకో
ఇంకా సార్, కమిషనర్ సార్ వచ్చి.
ఉంటాను.
ముందే వయసు అయిపోయింది. ఏం వయసు అయిపోయింది? మీరే ఏం వయసు అయిపోయింది? కొట్టేట్టుకున్నాడు ఆయన. వయసు అయిపోయింది.
ఏ ఆపేశారు సార్? ఏ ఆపేరు? ఎక్సలెంట్.
7 బొమ్మలు ఉన్నాయి పోవాల్సిన 7 బొమ్మలు ఉన్నాయి.
చూస్తున్నాం మనం పెన్నానది తిక్కన పార్క్ వద్ద ఏదైతే గణేష్ నిమజ్జనం ఏర్పాట్లు చేశారో ఆ ఏర్పాట్లను కూడా మంత్రి నారాయణ గారు కూడా ఇప్పుడే పరిశీలించారు. పరిశీలించిన అనంతరం కూడా వినాయక నిమజ్జనంలో కార్యక్రమంలో కూడా మంత్రి నారాయణ గారు కూడా పాల్గొని ఇక్కడ ఏర్పాట్లను చేశారు. అయితే ఇక్కడ చూసినట్టయితే ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుతూ అటు మున్సిపల్ అధికారులు కానీ, ఇట్లా రెవెన్యూ అధికారులు కానీ, ఫైర్ సేఫ్టీ అధికారులు కానీ, ఇట్లా పోలీస్ అధికారులు అందరూ కూడా సమన్వయంతో కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. తిక్కన పార్క్ వద్ద ఇప్పటికే దాదాపు 60 నుంచి 70 వినాయకులు కూడా నిమజ్జనం అయ్యారు. అయితే ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు దాదాపు ఈ రోజు రేపు ఉదయం 5-6 గంటల దాకా కూడా నిమజ్జనం జరిగే అవకాశం కూడా ఉందని చెప్పారు. అయితే మనం చూసినట్టు రకరకాలుగా ప్రతి ఊరు ఊరు నుంచి కూడా వినాయకులు ఇక్కడ నిమజ్జనానికి వచ్చున్నాయి. చూస్తున్నాం మనం.
అయితే తిక్కన పార్క్ వద్ద ఏదైతే గణేష్ నిమజ్జనానికి భారీ క్రైన్ కూడా ఒకటి ఏర్పాటు చేసి ఇప్పటికే దాదాపు 3 క్రైన్లు కూడా ఇక్కడ వచ్చిన విగ్రహాలు వచ్చినట్టుగా నిమజ్జనం చేసేందుకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా 3 క్రైన్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే ఇప్పటికే దాదాపు చాలా విగ్రహాలు కూడా నిమజ్జనమైన పరిస్థితి. అయితే ఇప్పుడే మంత్రి నారాయణ గారు కూడా స్వయంగా నిమజ్జనం వేడుకల్లో కూడా పాల్గొన్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, భక్తులను అడిగి కూడా కనుక్కో తెలుసుకుందాం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నెల్లూరు లోకల్ అండి.
ఎక్కడ ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
ఇంతకు ముందు వచ్చారా?
లేదు, ఫస్ట్ టైం రావడం.
ఎలా ఎక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగుంది, నీట్గా అంత బాగుంది.
పిల్లల్ని తీసుకొచ్చారా?
అవునండి.
అంటే నిమజ్జనం చూస్తానికి వచ్చారు.
అవును.
అదే ఇక్కడ చూస్తున్నాం. అయితే భక్తులు కూడా ఒకటే చెప్తున్నారు, ఇక్కడ ఏర్పాట్లు కూడా అన్ని బాగున్నాయి. తొలిసారిగా ఏదైతే నిమజ్జనం ఎలా జరుగుతుందని కూడా చూసేందుకు కూడా తొలిసారిగా వచ్చామని కూడా చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికే దాదాపు ఇంకా 20-30 బొమ్మలు కూడా వచ్చున్నాయి. ఇప్పటికే దాదాపు 40-50 విగ్రహాలు కూడా నిమజ్జనం కూడా అయిన పరిస్థితి. అయితే తెల్లవార్దులు కూడా ఈ రోజు తెల్లవార్దులు కూడా నిమజ్జనం జరిగే అవకాశం కూడా ఉందనుకో. NLR తిక్కన పార్కు, పెన్నానది నుంచి నెల్లూరు.